ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. ఈ వాక్యము దెబోరా బారాకు యొక్క విజయ గీతముగా మనం చూడాలి. ఇశ్రాయేలు శత్రువులపై దేవుడు విజయమునిచ్చిన తర్వాత దేవుని ప్రేమించు వారి స్థితి ఎలా ఉంటుందో చెప్పబడింది. ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తాం. ఒకటి, దేవుని శత్రువులు నశిస్తారని, దేవుని ప్రేమించువారు ఉదయ సూర్యుని వలె ప్రకాశిస్తారని చెప్పబడింది. దేవుని ప్రేమించటం అంటే ఏంటి? ఆయన చిత్తానికి లోబడటం, విశ్వాసముగా నిలబడటం, ఆయన యందు విధేయత కలిగి జీవించటం. అటువంటి వారి జీవితం చీకటిని తొలగించే సూర్యుని వలె ప్రభావవంతమైనదిగా ఉంటుందని ఇక్కడ వాక్య భావం. రాత్రి ఎంత గాఢమైన చీకటి ఉన్నా సూర్యుడు ఉదయించగానే చీకటి పారిపోతుంది. అలాగే దేవుని ప్రేమించు వారి జీవితం కష్టాలు, నష్టాలు, శ్రమలు ఇవన్నీ ఉన్నా కూడా చివరికి వెలుగుగా మారుతుంది. చిన్న దీపం చీకటిలో కొంత వెలుగిస్తుంది, కానీ సూర్యుడు ఉదయించగానే సమస్తాన్ని ప్రకాశింపజేస్తాడు. దేవుని ప్రేమించే విశ్వాసి కూడా తన కుటుంబము, సంఘము, సమాజంలో అటువంటి ప్రభావం చూపగలుగుతాడు. మనము యెహోవాను ప్రేమించి ఆయనలో నిలబడినప్పుడు మన జీవితం ఉదయించు సూర్యుని వలె దినదినం బలపడుతూ ప్రకాశించే వారిగా ఉంటాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు. మేము మీ అందు విశ్వాసం, విధేయత కలిగి శ్రమల్లోను శోధనలో కూడా ప్రకాశించువారుగా ఉండటానికి మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.